నల్గొండలోని జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ చైర్మన్ పీఠాన్ని కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. డీసీసీబీ చైర్మన్ భారాస నేత గొంగిడి మహేందర్ రెడ్డిపై డైరెక్టర్లు అవిశ్వాస తీర్మానం పెట్టారు. మొత్తం 19 మంది డైరెక్టర్లలో 15 మంది మద్దతుతో అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టి నెగ్గారు. త్వరలో నూతన చైర్మన్ ఎన్నిక జరగనుంది. డీసీసీబీలో పెద్ద ఎత్తున అవకతవకలు జరిగాయని, బదిలీలు, ప్రమోషన్లలో అవినీతి జరిగినందున అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టినట్లు డీసీసీబీ డైరెక్టర్ పేర్కొన్నారు.
గత చైర్మన్ చేసిన అనేక అవినీతి అక్రమాలు కానివ్వండి, తన ఒంటెద్దు పోకళ్ళు కానివ్వండి, బ్యాంకుకు భ్రష్టు పట్టించిన మహేందర్ రెడ్డి పీడ ఈ రోజుతో వదిలింది కాబట్టి మేమందరం గర్వంగా ఫీల్ అవుతా ఉన్నాం. ఈ రోజు నల్లగొండ జిల్లాలో మళ్లీ కాంగ్రెస్ పార్టీ జయకేతనం ఎగరవేసింది. నల్లగొండ డీసీసీబీ బ్యాంకు ఘన చరిత్ర ఉంది. దీన్ని ఇంకా రెట్టింపు చేసి దీన్ని గౌరవం కాపాడే విధంగా మేమందరం శాయశక్తులా ప్రయత్నిస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తూ, నాకు సహకరించిన నా తోటి డైరెక్టర్లందరికీ కూడా పేరు పేరున నేను నా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.